బంగాళాఖాతంలోని తీవ్ర అల్పపీడనాలు తుఫాన్గా మారుతున్నాయి. 25వ తేదీ నుంచి 28వ తేదీ వరకు శ్రీలంక పరిసర ప్రాంతాలు, నైరుతి బంగాళాఖాతంలో, ఉత్తర హిందూ మహాసముద్రంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం బలపడి 28వ తేదీ వరకు శ్రీలంకకు దగ్గరగా నిలకడగా ఉండి బలపడి వాయుగుండంగా మారి తుఫానుగా మారే అవకాశం. ఈ తీవ్ర అల్పపీడనాలు 29వ తేదీ నుంచి బలపడి పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణిస్తూ తుఫానుగా మారి నాగపట్నం, పుదుచ్చేరి తీరాల మీదుగా కదులుతూ 30వ తేదీ రాత్రి చెన్నై, నెల్లూరు మధ్య తీరం దాటవచ్చని ముందస్తు అంచనా. దీని ప్రకారం తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి, చిత్తూరు, కడప, నెల్లూరు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం. మరలా ఈ నెల 29వ తేదీ తుఫాన్ యొక్క అప్డేట్ ఇస్తాం. ఒకవేళ దిశ మారితే చెన్నై, కాకినాడ మధ్య తీరం దాటవచ్చు. ఏది ఏమైనా 29వ తేదీ మీకు పూర్తి అప్డేట్ వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టండి, బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఒక ముఖ్య విన్నపము, చిన్న పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.